రైట్, ఏపీలో రాజకీయాలు ఊపందుకున్నాయి. ఈ చంద్రబాబు అరెస్ట్ నేపథ్యంలో ఈ తాజా రాజకీయాల పైన మాట్లాడటానికి మనతో పాటు మంత్రి Gudivada Amarnath గారు ఉన్నారు. సార్, ఆయనతో మాట్లాడుతున్నాం. Hi sir.
Hello అండి.
సార్, అంటే ఇప్పుడు చంద్రబాబు అరెస్ట్ నేపథ్యంలో వైసీపీకి ప్లస్సా మైనస్ అనుకోవచ్చు?
మాకెందుకు మైనస్ అవుద్ది, మాకెందుకు ప్లస్ అవుద్ది? మాకు ఇది రాజకీయాలకు సంబంధం లేనటువంటి అంశం. ఇది ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఆయన అధికారంలో ఉన్నప్పుడు ఆయన అధికారాన్ని ఏ రకంగా దుర్వినియోగం చేసి అవినీతికి పాల్పడ్డాను అనేటువంటిది ఇష్యూ. ఇందులో మాకు ప్లస్ మాకు మైనస్ అనేటువంటిది ఇందులో ఏముండదు. యాజ్ ప్రభుత్వంగా, రాష్ట్ర ప్రభుత్వంగా రాష్ట్రం తాలూకా ఆస్తుల్ని, రాష్ట్ర సంపదని కాపాడాల్సినటువంటి బాధ్యత, గతంలో చేసినటువంటి తప్పుల్ని వెలికి తీయాల్సినటువంటి అవసరం ప్రభుత్వం మీద ఉంది. కాబట్టి అందులో భాగంగా జరిగినటువంటి ఒక రొటీన్ ఇన్వెస్టిగేషన్ దీంట్లో ఆయన ఇదయ్యాడు తప్ప ఇందులో ఏది రాజకీయపరమైనటువంటి అంశంగానో లేకపోతే రాజకీయపరమైనటువంటి కక్ష కింద ఆయన ఏదో అరెస్ట్ చేసినట్టుగానో చూడాల్సినటువంటి అవసరం లేదనేటువంటిది మేము మొదటి నుంచి చెప్తా ఉన్నాం.
స్కిల్ స్కామ్ కేసులో ఫస్ట్ 3000 కోట్లు అన్నారు, తర్వాత 300 కోట్లు అన్నారు, తర్వాత 27 కోట్లు చూపించారు. అంటే ఎందుకంత తగ్గుతుంది సార్ గ్రాఫ్? ఎందుకు
ఏది తగ్గేది లేదు. మొత్తం అంతా కూడా అది 371 కోట్ల రూపాయలు ఈ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ఖజానా నుంచి బయటికి వెళ్ళింది. దేనికి ఇచ్చారు 371 కోట్ల రూపాయలు? ఈ 371 కోట్ల రూపాయలు ఇస్తే సీమెన్స్ నుంచి 3000 కోట్ల రూపాయలు వస్తుంది అనేటువంటిది స్కామ్.
ఆల్రెడీ సీమెన్స్ నుంచి కన్ఫర్మేషన్ వచ్చింది కదా సార్. అంటే అంటే వాళ్ళు
ఏమొచ్చింది? మేము ఇవ్వలేదని చెప్పింది కదా. సీమెన్స్ ఇచ్చినటువంటి లెటర్లో, వారు ఇచ్చినటువంటి వాంగ్మూలంలో అసలు మాకు ఇటువంటి ప్రాజెక్టులే ఎక్కడా లేదు ప్రపంచంలో అనేటువంటిది సీమెన్స్ చెప్పింది.
అంటే వాళ్ళు చెప్పేది, టీడీపీ వాళ్ళు చెప్పేది ఎలా ఉందంటే సీమెన్స్ క్లారిటీ ఇచ్చేసింది, షెల్ కంపెనీలకి వెళ్ళలేదు, అసలు సీమెన్స్ ఎటువంటి అవినీతికి పాల్పడలేదు, చంద్రబాబు అనవసరంగా జైల్లో వేశారనేది సీమెన్స్ మాజీ ఎండి మాట్లాడింది.
డబ్బులు కొట్టేసినాడు అలా కాదా? నేను డబ్బులు కొట్టేసినాడు ఏడు చెప్తాడని నాకు తెలియక అడుగుతున్నా. డబ్బులు కొట్టేసి డబ్బులు వాడేసుకున్నాడు ఏం చెప్తాడు? దొంగతనం చేసినవాడిని పట్టుకుంటే ఏం చెప్తాడు? నేను దొంగతనం చేశానని చెప్తాడా? సో ఇందులో క్లియర్ కట్ కేసు కనబడతా ఉంది. ఇందులో 371 కోట్ల రూపాయలు నేను అడిగేది ఒకటే, సీమెన్స్ నుంచి డబ్బు ఇస్తారనేటువంటి ఉద్దేశంతో ఈ డబ్బు ఇచ్చామనేటువంటిది కేసు కదా. సీమెన్స్ నుంచి రాష్ట్ర ప్రభుత్వానికి ఎంత డబ్బు వచ్చింది అనేటువంటి చూపించి మనం దానికి 370 కోట్ల రూపాయలు మేము ఇచ్చామనేటువంటి వాళ్ళు చెప్పుకునేటువంటి దానికి జస్టిఫికేషన్ ఉంటుంది. సీమెన్స్ నుంచి ఒక్క రూపాయి కూడా రాకుండా మేము 370 కోట్ల రూపాయలు ఏమీ ఎస్టాబ్లిష్ కాకముందు డబ్బు ఇచ్చేసామంటే దేనికి ఇచ్చేశారు?
ఇప్పుడు నెక్స్ట్ లొకేషన్ కూడా అరెస్ట్ చేపిస్తారా సార్?
ఇందులో ఎవరు బాధ్యులుగా ఉంటారో వారందరినీ అరెస్ట్ చేస్తారు. సో అందులో ఎవరెవరు దీంట్లో ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు, ఎవరెవరు దీంట్లో లబ్ధి పొందారు, దీంట్లో ఎవరెవరు అవినీతి చేశారు అనేటువంటిది ఇన్వాల్వ్మెంట్ ఎవరెవరైతే వస్తారో అందరినీ కూడా అరెస్ట్ చేసేటువంటి పరిస్థితి ఉంటుంది. అది ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ వారి పాత్ర వారు పోషిస్తారు.
వైసీపీ ఫైర్ బ్రాండ్లో మీరు కూడా ఒకళ్ళు. ఎందుకంటే అది పవన్ కళ్యాణ్ అయినా లోకేష్ అయినా సరే మీ స్టైల్లో మీ గళమెత్తుతారు, మాట్లాడతారు. సో అమర్నాథ్ గారు టార్గెట్, ఫస్ట్ టార్గెట్ పవన్ అయినా అంటే ఏం చెప్తారు?
మాకు ఇండివిజువల్ టార్గెట్స్ మాకు ఎందుకుంటారో నాకు తెలియక అడుగుతాను. ఇది పార్టీ, మాకు ఇండివిజువల్
అంటే పవన్ కళ్యాణ్ గారు ఏదైనా మాట్లాడారంటే వెంటనే మీ రియాక్షన్ ఉంటుంది.
అదే పార్టీగా నేను ఒక పార్టీ అధికార ప్రతినిధిగా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధిగా మాట్లాడాల్సినటువంటి బాధ్యత నా మీద ఉంది. ఓ పార్టీ ఆ పాలసీని మాట్లాడతాం తప్ప నాకు పవన్ కళ్యాణ్కి ఏమన్నా వ్యక్తిగతమైనటువంటి తగులు ఉన్నాయా, లేకపోతే మా ఇద్దరికి ఆస్తి తగాదాలు ఉన్నాయా, ఏమున్నాయి చెప్పండి. యాజ్ అ పాలసీగా మా పార్టీ సిద్ధాంతం, మా పార్టీని వారు విమర్శించినప్పుడు మా పార్టీ చేస్తున్నటువంటి మంచిని తప్పుగా చూపిస్తున్నటువంటి సందర్భంలో మేము మాట్లాడాల్సినటువంటి బాధ్యత మా మీద ఉంది. అందులో భాగంగా మేము మాట్లాడతాం తప్ప నాకు పవన్ కళ్యాణ్ అనేటువంటి వ్యక్తి టార్గెటో లేకపోతే ఇంకొకరు వ్యక్తి టార్గెటో అనేటువంటిది అదే ఉండదు. మా పార్టీని ఎవరు తిట్టినా సరే, మా జగన్మోహన్ రెడ్డి గారిని ఎవరు విమర్శించినా సరే తిరిగి విమర్శించాల్సినటువంటి బాధ్యత మా మీద ఉంది.
రైట్ సార్. అంటే ఇప్పుడు బండారు సత్యనారాయణ గారు రోజా గారిని అనటం, తర్వాత ఈ సినారియోలో ఈ వైసీపీ మహిళా మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ అసలు ఎవరు ఎందుకు మాట్లాడలేదు?
అందరూ మాట్లాడే ఇప్పుడు దేశంలో ఉన్నటువంటి ప్రముఖ సినీ ఆర్టిస్టులు కానీ లేదా చాలామంది నేషనల్ మీడియా కానీ అందరూ కూడా గలమెత్తున్నారు. సహజంగా ఎక్కడికక్కడ లోకల్గా ఉన్నటువంటి శాసనసభ్యులు కానీ లేదా మంత్రులు కానీ అదే వాళ్ళందరూ ఇప్పుడు అదే అన్నా, ఇప్పుడు మా గురించి మేము చెప్పుకునే దానికన్నా బయట సమాజం వాళ్ళ గురించి ఏం మాట్లాడుతుంది అనేటువంటిది ఇంపార్టెంట్.
కానీ సొంత ఇంట్లో మాట్లాడట్లేదు కదా. తానేటి వనిత గారు కానివ్వండి, లేకపోతే ఇంకెవరైనా.
ఇప్పుడు వనిత గారు మాట్లాడినా లేకపోతే ఇంకొకరు రజనీ గారు మాట్లాడినా ఎవరు మాట్లాడినా ఇవన్నీ పక్కన పెడితే ఇప్పుడు మా పార్టీ గురించి మేము చెప్పుకున్నట్టు ఉంటుంది. కానీ ఈరోజు నేషనల్ మీడియా మాట్లాడుతుంది, లేదా మీలాంటి ఛానల్స్ మాట్లాడుతున్నాయి, లేకపోతే ఈ రాష్ట్రంలో సౌత్ ఇండియాలో ఉన్నటువంటి so called senior most female lead యాక్ట్రెస్లు అందరూ కూడా మాట్లాడుతూ ఉన్నారు. ఏది మాట్లాడినా ఏం మాట్లాడినా వారు మాట్లాడిన దాంట్లో ఎంత అన్యాయంగా మాట్లాడినటువంటిది ఎవరిని అడిగినా చెప్తారు. సో ఈ
వైజాగ్లో వైవి సుబ్బారెడ్డి తర్వాత మంత్రి గుడివాడ అమర్నాథే, ఇంకా అక్కడ ఏ పని అవ్వాలన్నా అనేది ఇప్పుడు అటు జనసేన వాళ్ళు కానీ రీసెంట్గా విసన్నపేట ఇష్యూలో మీరు 200 ఎకరాలు కాజేశారని వాళ్ళు చేసిన ప్రూఫ్స్.
200 600
అంటే ఎందుకు అంత సెకండ్ నేము అమర్నాథే వినిపిస్తుంది?
జనరల్గా మీరు అన్నట్టు ఇందాక మీరు అన్నారు మేము పవన్ కళ్యాణ్ నేను తిడతానో లేకపోతే పవన్ కళ్యాణ్ విమర్శిస్తానో లేకపోతే ఇంకోటో ఇంకోటో జనరల్గా మేము టార్గెట్ అవుతాం. టార్గెట్ అయినప్పుడు లేనిపోయినవన్నీ తీసుకుని వచ్చి మా మీద రుద్దేటువంటి ప్రయత్నం చేస్తారు. విసన్నపేటలో నేను ఏదో 600 ఎకరాలు కబ్జా చేశాను అనేటువంటిది వారు లేనిపోయినటువంటి ఆరోపణలు చేసి చివరికి పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి బొక్కబోర్లా పడినటువంటి సందర్భాలు చూసాం. అక్కడ
ఆ రోజు ఎర్రమట్టి దెబ్బల దగ్గరికి వెళ్ళేటప్పుడు అసలు పవన్ కళ్యాణ్ వెళ్తే ఎందుకు అంత హడావుడి జరిగింది అనుకోవచ్చు?
ఏం జరగలేదు, హడావిడి వాళ్ళే వాళ్ళే హడావిడి చేస్తున్నారు.
అంటే పోలీసు వాళ్ళు
జనరల్గా పోలీస్ యాక్టివిటీ అనేది ఇది అదే ఆర్కియలాజికల్ సైట్ అది. సో ఆ దీంట్లో ఆ హెరిటేజ్ సైట్స్లోకి ఎలా పడితే అలా వెళ్ళి దేని పడితే అని ధ్వంసం చేస్తామంటే ఒప్పుకునేటువంటి పరిస్థితి ఉండదు. సో ఈ క్రమంలో పోలీస్ యాజ్ అ డిపార్ట్మెంట్గా మాకున్నటువంటి ఇంటెలిజెన్స్ సమాచారం వీటిని బేస్ చేసుకొని పోలీసు వాళ్ళ యాక్టివిటీ చేస్తారు తప్ప అడ్డుకునేటువంటి ప్రయత్నం లేకపోతే ఇంకోటి చేయాల్సినటువంటి అవసరం లేదు. ఏదన్నా ఎవరినైనా రెచ్చగొట్టేటువంటి ప్రయత్నం మా ప్రజా సంపదకు కానీ లేదా నేషనల్ హెరిటేజ్కి సంబంధించినటువంటి ఆస్తులు కానీ ధ్వంసం చేసేటువంటి దానికి వెళ్ళేటువంటి క్రమంలో డెఫినెట్గా పోలీస్ యాక్షన్ తీసుకుంటుంది.
ఇప్పుడు టీడీపీ జనసేన పొత్తులో భాగంగా మీ కాన్స్టిట్యున్సీలో కాపు ఓట్లు కానీ కమ్మ ఓట్లు కానీ ఈసారి అంటే లాస్ట్ టైం మీకు పడ్డ ఓట్లు మళ్ళీ మీకు పడవు అనే అంటే ఆలోచన ఎప్పుడైనా వచ్చిందా?
అలాగే ఏం ఉండదండి. పబ్లిక్ మనం కులాలు అనేటువంటిది మన దీని గురించి పెట్టుకునేటువంటిది తప్ప రాష్ట్రంలో పరిపాలన చేస్తున్నటువంటి నాయకుడు వారి తాలూకా పరిపాలన తీరు చేస్తున్న ఇచ్చినటువంటి ప్రజలకి ఇచ్చినటువంటి హామీలు ఏ మేరకు నిలబెట్టుకున్నారు, ఇవే క్రైటీరియా ఉంటాయి తప్ప పవన్ కళ్యాణ్ చెప్పాడని చెప్పి చంద్రబాబు నాయుడికి, లేదా చంద్రబాబు నాయుడు చెప్పాడని చెప్పి పవన్ కళ్యాణ్కి ప్రజలు ఓట్లు వేసేయడానికి సిద్ధంగా లేరు కదా. సో ఇవన్నీ కూడా వారు వారు ఊహించుకున్నటువంటి అంశాలు. మనం జగన్మోహన్ రెడ్డి గారు అనేటువంటి వ్యక్తి ఒక పవర్ఫుల్ లీడర్ అనేటువంటిది పవన్ కళ్యాణ్ చెప్తా ఉన్నాడు. ఆయన ఒకరినే మనం ఎదుర్కోలేము, మనందరం కలిసి తప్ప ఎదుర్కోలేము అనేటువంటిది ఆయనే మాట్లాడుతున్నాడు.
సార్, ఎక్కువ అంటే వైసీపీలో ఎక్కువ అంటే ట్రోల్ చేసే నాయకుల్లో ఫస్ట్ మీరు ఉంటారు. అంటే అంటే వేరే రకంగానే కాదు, కొంచెం మీమర్స్ కూడా కొంచెం మిమ్మల్ని ఎక్కువ ట్రోల్ చేస్తారు. అంటే ఆ టైంలో ఆ మీమ్స్ చూసినప్పుడు కానీ, లేకపోతే ఆ ట్రోల్ వీడియో చూసినప్పుడు మీ రియాక్షన్ ఎలా ఉంటుంది?
ఒకటి దేనికి చేస్తున్నారు జనరల్గా మీ ఏవైతే లోకల్ ఛానల్స్ ఏవైతే ఉంటాయో, లోకల్ ఛానల్ ఇన్ సెన్స్ మా సోషల్ మీడియాలో ఉండేటువంటి మీమ్స్ కానీ లేకపోతే పేజెస్ కానీ ఇవన్నీ కూడా జనరల్గా బ్యాక్గ్రౌండ్ ఏంటంటే మీకు సినిమా బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి ఇదే ఉంటుంది. సో జనరల్గా సినిమా బ్యాక్గ్రౌండ్ ఉన్నప్పుడు ఏముంటుందంటే పవన్ కళ్యాణ్ గారి గురించి మనం ఏదైనా కష్టపడి పనిచేస్తే మనకి ఏదైనా వాళ్ళ ఫ్యాన్స్ మన పేజ్ లైక్లు కొడతారనో లేకపోతే ఇంకోటనో ఇంకోటనో ఇటువంటివన్నీ ఉంటాయి. సో అలాంటి ఏంటంటే పవన్ కళ్యాణ్ని తిట్టిన వాళ్ళని మనం ఏదన్నా ట్రోల్ చేస్తేనో లేకపోతే వాళ్ళ మీద మీమ్స్ తయారు చేస్తేనో మనకి రీచ్ ఎక్కువ వస్తుంది, మనకి దానివల్ల రెవెన్యూస్ జనరేట్ అవుతాయి అనేటువంటి వాళ్ళ సంపద నా వల్ల వాళ్ళు సంపాదించుకున్నారనేటువంటి ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది తప్ప వాళ్ళని ఇప్పుడు నేను 38 సంవత్సరాల్లో నేను మంత్రిని అయ్యానండి. మామూలు వాడు ఎవడన్నా అయిపోమనండి వాళ్ళ పార్టీలోనో లేకపోతే ఇంకోనో. పవన్ కళ్యాణ్కి 50 సంవత్సరాలు
అంటే మీరు ఇంకా ఇంకా ఫేమస్ అవ్వడానికి ఈ అంటే అందుకే ఆయన టార్గెట్ చేస్తారు అనేది ఇప్పుడు జనసేన వాళ్ళు చెప్పేది.
నాకేం అవసరం? నేను పవన్ కళ్యాణ్ తిట్టిన తర్వాత నాకేం మంత్రి పదవి ఇవ్వలేదే జగన్మోహన్ రెడ్డి గారు. నేను మంత్రి అయిన తర్వాత నా మీద లేనిపోయినటువంటి ఇష్యూస్ అన్ని క్రియేట్ చేసి నన్ను టార్గెట్ చేయడం స్టార్ట్ చేశారు. ఏదేమైనప్పటికీ ఇప్పుడు ఒక రాష్ట్రానికి 5,30,00,000 మందిలో నేను ఒక మంత్రిగా, 25 మందిలో నేను ఒక మంత్రిగా ఉన్నానంటే నాకేమీ లేకుండా నేను ఊరకనే అయిపోను కదా.